Hi friends, welcome to Telugu travel informer channel. ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఒక చిన్న హెల్ప్ ఫ్రెండ్స్, ఏమంటే విజయవాడ, ఏలూరు పరిసరాల్లో ఏమన్నా జాబ్స్, ఏమన్నా పార్ట్ టైం జాబ్స్ ఏమన్నా ఉంటే చెప్పండి. ఇప్పుడు చేస్తున్న నేను ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే భావిస్తాను, ఎందుకంటే నచ్చుతుంది కూడా. మన చిన్నతనంలో ఇటువంటి సిచ్యువేషన్ మనం చాలా ఫేస్ చేసి ఉంటాము. ఈ సిచ్యువేషన్ గాను మనం పేరెంట్స్ చేతుల్లో గట్టిగానే తన్నులు తిని ఉంటాం. నిజం చెప్పాలంటే ఈ వీడియో ఒక షాప్ చూసినప్పుడు నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే ఇది మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మనం చేసే వీడియో గాను చాలా ప్రత్యేకత అయితే ఉంది. తెలుగు రాష్ట్రాల్లో కాదు, సారీ, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రత్యేకత అయితే ఉంది. సబ్జెక్ట్ ఏంటా అని ఆలోచిస్తున్నారా? కొండపల్లి బొమ్మలండి. ఆగండి ఆగండి, వెళ్ళిపోమాకండి, పూర్తిగా వీడియో చూడండి. వీడియో చూసి చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని నాకు కమెంట్ రూపంలో, షేర్ అండ్ సబ్స్క్రైబ్ రూపంలో తెలియజేయండి. దయచేసి మీరు ఇచ్చే ప్రతి లైక్, సబ్స్క్రిప్షన్, షేర్, కమెంట్ మన ఛానల్ గ్రోత్ కి చాలా ఉపయోగపడుతుంది. ఈ వీడియోలోకి వెళ్తే కొండపల్లి బొమ్మలంటే ఒక్క ఆట వస్తువులే కాదు, ఇవి చెక్కతో పుట్టిన మన సంస్కృతికి ప్రతిబింబం. ఈ కొండపల్లి బొమ్మల కథ నేటి కథ అయితే కాదు, దీని చరిత్ర 400 ఏళ్ల క్రితమే మొదలైంది. ఈ కొండపల్లి బొమ్మలు తయారు చేసే కళాకారులు 400 ఏళ్ల క్రితం వలసదారులుగా, అంటే రాజస్థాన్ నుండి ఆంధ్రప్రదేశ్కు వలసదారులుగా వచ్చి ఈ విజయవాడకి సమీపంలో ఉన్న ఈ కొండపల్లి గ్రామంలో నివసించేవారు. స్థానికంగా దొరికే తెల్ల పునికి అనే ఒక రకమైన చెట్టు ద్వారా ఈ బొమ్మలను తయారు చేస్తారు. ఈ బొమ్మలకు గాను రంగులను కూరగాయల నుండి వచ్చే సహజ సిద్ధమైన రంగులను వాడి అత్యంత అద్భుతంగాను ఆకర్షణీయంగా ఈ బొమ్మలను తయారు చేస్తారు. ఇంకెందుకు లేటు ఫ్రెండ్స్, రండి ఈ షాప్లోకి వెళ్ళి ప్రతి బొమ్మను చూపిస్తాను. ఈ బొమ్మకి గల మీ అనుభవాన్ని మీరు ఈ బొమ్మను వాడుంటే గనక మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. నా నమస్తే,
నమస్తే అండి.
షాప్ పేరేంటన్నా?
నా పేరు ధరణికోట నగేష్ అండి. షాప్ పేరే నా షాప్ పేరే నా పేరు.
షాప్ పేరు ధరణికోట. ఓకే
కొండపల్లి బొమ్మల కాలనీ అని ఒక ఏరియా అండి. కిల్లా గిల్లా రోడ్డు,
ఓకే ఓకే అన్న, మన షాప్లో ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయి, ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత పడుతుంది, వీటి గురించి వివరంగా మన వ్యూవర్స్కి ఏమన్నా చెప్పగలుగుతారా?
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్రమ్ కంపెనీ అండి.
మ్యానుఫ్యాక్చరింగ్ మీరే చేస్తారు?
మేము ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే అన్న, ఇది ఎంత అన్నా రేట్ బొమ్మను బట్టి రేటా అన్నా, లేకపోతే సైజుని బట్టి రేట్ ఉంటుందా?
అంతేనండి. బొమ్మను బట్టి, బొమ్మకు వచ్చే పనితనాన్ని బట్టి రేటు ఉంటుంది, సైజుని బట్టి ఏమి ఉండదు.
ఓకే అన్న, ఇది చేయడానికి ఎన్ని రోజులు పడుతుందన్న ఈ బొమ్మ?
అది చేయడానికి ఒక వన్ డేలో ఒక 4 పీసెస్ అలా చేస్తామండి.
వన్ డేలో వితౌట్?
వన్ డేలో వితౌట్ పెయింటింగ్. పెయింటింగ్ అనేది సపరేట్.
ఓకే అన్న, పల్లెటూరులోకి సంబంధించిన ఇల్లు వాతావరణం, వరి నాట్లు పోసినట్టుగా ఆ బొమ్మలు కూడా ఉన్నాయి, చాలా బాగుంది.
ఇక్కడ ఇదేమో దున్నుతున్నారండి, ఇక్కడేమో నాట్లేస్తున్నారు.
నాగలి, నాట్లు.
కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా బండికి ఎక్కి తీసుకెళ్తాం. అది ప్రాసెస్.
ఓకే ఓకే. దీనికి ప్రత్యేకంగా ఏమన్నా మీరు ఏమన్నా శిక్షణ ఏమన్నా ఇస్తారా, లేకపోతే మీరే
ఇది గవర్నమెంట్ సెక్షన్ వస్తూ ఉంటుంది. Government DCH development corporation of handicrafts అని వాళ్ళు శిక్షణ ఇస్తూ ఉంటారు.
ఇస్తా ఉంటుంది? ఓకే అన్న. ఓకే. పల్లికి ప్రత్యేకత ఏంటన్నా?
కొండపల్లి అనగానే మెయిన్ ఫేమస్ Kondapalli Bommalu.
అంతే.
మన కృష్ణా డిస్టిక్ ఉంది, మన ఆంధ్రప్రదేశ్లో మెయిన్ ఫేమస్ Kondapalli Bommalu.
ఓకే అన్న.
ఈ యొక్క బొమ్మల యొక్క ప్రత్యేకత ఏంటంటే light weight, full light weight ఉండిద్ది బొమ్మ. తయారు చేయడానికి మాకు చేతికి అనుకూలంగా ఉంటుందండి. దాని మూలంగా బొమ్మ తయారు చేయడానికి ఈజీగా ఉంటుంది. ఈ కర్ర పేరు తెల్లపొని కర్ర అనే కర్రతో తయారు చేస్తాం అనమాట ఈ కర్ర బొమ్మ.
ఓకే.
ఈ యొక్క ఇదే కర్రలో నిర్మల, ఆదిలాబాద్ డిస్టిక్ నిర్మల్లో కూడా ఇదే కర్రలో తయారు చేస్తారు. వాళ్ళు ఓన్లీ ఫ్రూట్స్, యానిమల్సే చేయగలరు. మనం ఏంటంటే టాయ్స్ అన్ని యొక్క థీమ్స్ చేయగలం. మ్యారేజ్ థీమ్ అని, తర్వాత ఉపనయనం థీమ్ అని, అట్లాగే ఇట్లా కళ్ళు తీస్తున్నట్లు థీము, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ చేయగలం.
ఇక్కడ ఒక టైప్ ఆఫ్ రకమే కాదు, చాలా ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అన్న ఇక్కడే. ఇప్పుడు మీకు కనిపిస్తున్నట్టుంది, ఇక్కడ బయట కనిపిస్తుందా? ఈ టైప్ ఆఫ్ ఉన్న చెక్కనైతే ఈ విధంగా మార్చి ఈ విధంగా బొమ్మలు అయితే చేస్తున్నారు. చాలా చాలా టైం ప్రాసెస్ ఇది, చాలా కష్టంతో కూడుకున్నది. వాళ్ళు కూడా చాలా శ్రమించి ఈ బొమ్మలు తయారు చేసి మళ్ళాంటి వాళ్ళకి అందించడానికి డిస్ప్లే అయితే చేశారు ఇక్కడ.
ఈ సత్యనారాయణ స్వామి మొత్తం అండి, ఇది 500 పడుతుందండి. ఇది ఉపనయనం థీమ్.
ఓకేనా?
ఇది వచ్చి 600 పడుతుంది.
ఓకే.
ఇవి తాత తాత మమ్మ అంటారు. ఇవి వచ్చి 350 పడతాయండి జత.
ఓకే.
డాన్సింగ్ డాలు ఇది 1 ఫీట్ వస్తుందండి, 500 పడుతుంది. ఇది
ఎవరికన్నా మీరు డైరెక్ట్గా హోమ్ డెలివరీ ఏమైనా చేయగలుగుతారన్నా?
డెలివరీ చేస్తాం. డెలివరీ అయితే డెలివరీ ఛార్జెస్ ఎక్స్ట్రా అవుతాయండి.
ఓకే.
వితౌట్ మామూలుగా ఇక్కడికి వచ్చి తీసుకుంటే మనకి ఈ కాస్ట్లో వస్తాయండి. ఇది తాడి చెట్టు అంటారు, ఇది 300 పడుతుంది తాడి చెట్టు.
ఓకే అన్న.
ఎద్దుల బండి అయితే మనకి 500 పడుతుంది.
ఓకే అన్న.
పెళ్లి కూతురు పెళ్లి కొడుకున్నారు కదా, అవి అయితే మీకు 550 పడుతుంది జత. తర్వాత ఈ ఫార్మింగ్ సెట్ 650 పడుతుంది సింగిల్ పీస్.
ఓకే అన్న.
ఇది భోజనాల సెట్ అండి, అది 750 పడుతుంది రౌండ్. ఈ గృహప్రవేశం సెట్ అండి, ఇది గృహప్రవేశం సెట్ అయితే 1800 పడుతుంది.
1800.
పక్కన విలేజ్ సెటప్ ఉంచండి, అది విలేజ్ సెటప్ అయితే 950 పడుతుంది.
ఓకే అన్న. చూడండి, అన్ని రకాల బొమ్మలు, అన్ని రకాల బొమ్మలు మనకు ఉన్నాయి ఇక్కడ. ప్రతిదీ హౌస్కి సంబంధించిన బొమ్మలు, వెంకటేశ్వర స్వామి, ఐరావతం, ఏనుగ్గి, అదేవిధంగా చెక్కతో వితౌట్ పెయింటింగ్తో ఉన్న ఈ బొమ్మ చాలా బాగుంది. ఇది అట్రాక్టివ్గా. ఇప్పుడు మన ప్రజెంట్ రాజధాని యొక్క నిర్మాణం ఎక్కడైతే జరుగుతుందో అమరావతి, బుద్ధుడి యొక్క స్తూపం అంటే బుద్ధుడి యొక్క ప్రతిమ కూడా ఇక్కడ చాలా బాగా చేశారు. అది చూడండి, అది నేను టచ్ చేస్తుంటే ఏదో మెత్తగా తగులుతుంది నాకు. చాలా బాగా చేశారు వీళ్ళు.
ఇదిగోండి ఇక్కడ ఈ కిరీటాలు ఉన్నాయి, ఇవన్నీ వాటితోనే వస్తాయి అన్నమాట. సేమ్ కర్రలానే ఉంటుంది.
ఏం వాడతారు దానికి?
చింతగింజల పేస్టును రంపం పొట్టు.
Okay okay.
ఇంతకుముందు ఫెవికాల్ లేనప్పుడు అదే వాడేవాళ్ళం అనమాట.
ఇంతకుముందు అలా స్టిక్ అయిపోయేది దానికి
ఇంతకుముందు సేమ్ ఫెవికాల్తో సమానం
చింతగింజల పొట్టు అయితే
పొట్టు.
పౌడరును.
చింతగింజల పౌడర్ని మిల్లు పట్టిస్తాం, మంచి ఫైన్ పేస్ట్ అవుతుంది. దాన్ని కుక్ చేస్తాం.
ఓకే ఓకే. ఆహా.
కుక్ చేసిన తర్వాత దానికి రంపం పొట్టు మిక్స్ చేస్తాం.
Okay okay
అట్లా ప్రాసెస్ 3 days నిల్వ ఉంటుంది అది కుకింగ్ చేసిన తర్వాత.
ఓకే ఓకే.
ఇది లైట్ వెయిట్ కోసం. అంటే దాంట్లో ఉన్న తడి ఉంటుంది చూసారా, అది ఇంకిపోద్ది.
అలా కాలుస్తేనే ఆవిరిలో ఉడకబెడుతున్నారు లేకపోతే?
ఉడకబెట్టినట్టే లోన్ మొత్తం ఇదైపోద్ది, ఫ్రై అయిపోద్ది.
ఆహా. చాలా లైట్ వెయిట్. అలా ఉన్న చెక్కని ఎండబెడితే కనుక ఇలా దాన్ని మోల్డ్ చేస్తారు. దీనికి కూడా చాలా టైం ప్రాసెస్ అయితే తీసుకున్నారు. చాలా లైట్ వెయిట్ ఇది. డాన్సింగ్ డాల్సా? ఓకే. ఇలా రా మెటీరియల్ యూస్ చేసుకొని దాన్ని ఫినిషడ్ గూడ్గా మనకి చేస్తారన్నమాట. ఫినిషడ్ గూడ్ అయితే ఇక్కడ లేదు, ప్రజెంట్ డిస్ప్లేలో ఉన్నట్టుంది. ఇది కింద ఒక్కొక్క పార్ట్ తయారైన తర్వాత దానికి డీటెయిలింగ్గా పెయింటింగ్ వర్క్ అయితే ఇక్కడ జరుగుతుంది. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అట్రాక్టివ్గా తయారు చేస్తారు.
చూడండి, చాలా బాగుంది అసలు. ఇలా వచ్చిన ప్రొడక్ట్ ఇలా తయారవుతుంది అనమాట. ఇలా నిండుగా కుండలాగా, నిండు కుండలాగా తయారవుతుంది. చాలా బాగుంది. డాన్సింగ్ డాల్ అనే కానీ, గుర్రం మీద ఉండే బొమ్మలు కానీ, బుద్ధు లాఫింగ్ బుద్ధ కానీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది ఓల్డ్ గ్రామ్ఫోన్ రికార్డ్ కదండి, వర్కింగేనా?
వర్కింగేనండి. క్యాసెట్స్ తెచ్చుకొని పెట్టుకోవచ్చు, ఇప్పుడు దొరుకుతున్నాయి కదా.
అవునా? ఇది ఈ బొమ్మల సామ్రాజ్యం అయితే చూడండి అసలు మొత్తం బొమ్మలే, హ్యాండ్ క్రాఫ్టెడ్ బొమ్మలు, ప్రతి ఒక్కటి చేత్తో తయారు చేసి చాలా డీటెయిలింగ్గా వర్క్ చేస్తూ. ఛత్రపతి శివాజీ గారిది అయితే విగ్రహం కూడా ఉంది. ఇది ఏనుగు చూడండి, ఇది ఎద్దు చూడండి ఎంత ఉందో. రియల్గా చిన్న పుంగనూరు ఎద్దులు అంటారు చూడ, ఆ సైజులో ఉన్నాయి ఇవి భలే. ఈయన దగ్గర అయితే డిఫరెంట్ డిఫరెంట్ చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఇక్కడ దొరుకుతాయని అంటున్నారు ఆయన. ఆయన ఉండుంటే ఇంకా మనకి డెప్త్గా తెలిసేవి ప్రతిదీ. ప్రస్తుతానికి ఆయన మనకి అందుబాటులో లేరు, కానీ చాలా వర్క్ అయితే చాలా బాగా చేయిస్తున్నారు ఆయన. మనకి రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతాయి అంటున్నారు. ఇదేంటిదండి ఇది? ఫ్లవర్ వాజ్ అంట అది. ఇవన్నీ దాని ఆ టైప్ ఆఫ్ సంబంధించినవే, డిఫరెంట్ టైప్లు అన్నమాట. ఇది చూసారా లాఫింగ్ బుద్ధ. ఇంటికి శుభసూచకంగా తోరణాలు కడతాం కదా, ఇక్కడ వడ్ల గింజలతో చేసిన ఆర్ట్ అన్నమాట ఇది. భలే ఉంది.
ఇది తెల్ల పొనికి వస్తుంది సార్. తెల్ల పొనికి, నల్ల పొనికి అని 2 మోడల్స్ ఉంటాయి దీంట్లో. ఆ రెండు
చూడండి, చాలా డీటెయిలింగ్గా చెప్తున్నాడు ఆయన. ఎన్ని రోజులు తయారవుతుందన్న ఒక బొమ్మ మనకి?
ఒక బొమ్మ కాదు సార్, మనకి ఒక 20 బొమ్మలు 30 బొమ్మలు వేసుకొని ఒక వన్ డే ఆర్ 2 days పడుతుంది అవి పూర్తి అయ్యేటప్పటికి. ప్లస్ ఇది మోడల్ని బట్టి వర్క్ చేంజ్ అవుతూ ఉంటుంది.
మినిమం నుంచి మ్యాక్సిమం ఎంతవరకు ఉంటాయి మీ దగ్గర
మా దగ్గర key chain starting price sir 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది.
కీ చైన్లో?
కీ చైన్లు 10 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇంకా దాని తర్వాత నుంచి మనం సైజుని బట్టి మోడల్ని బట్టి ప్రైస్ చేంజ్ అవుతూ ఉంటుంది, చేంజ్ అవుతుంది.
ఓకే, చేంజ్ అవుతూ ఉంటాయి. అదే 10 రూపాయలు అంటున్నారు కదా, మ్యాక్సిమం ఎంతవరకు ఉంటుంది
ఇంకా ఎంతవరకు ఉంటుంది అనేది అన్లిమిటెడ్. అది మీరు కస్టమైజ్ చేసుకుంటే ఎంత దూరం మనకి కొండపల్లి బ్రాండ్ ఇది.
చెప్పలేము. డాన్సింగ్ డాలా?
డాన్సింగ్ డాల్, బుట్ట బొమ్మ అంటాం జనరల్గా, డాన్సింగ్ డాల్ అంటారు.
ఓకే ఓకే అన్న.
ఇది మన ఓన్ బ్రాండ్ ఇది. ఇది మీకు 10 ఇంచెస్ నుంచి స్టార్ట్ అవుతుంది. 10 ఇంచెస్, 13 ఇంచెస్, 15 ఇంచెస్, తర్వాత 24 ఇంచెస్, ఇదేమో 36 ఇంచెస్ వస్తుంది. 36 అంగుళాలు వస్తుంది, అంటే 3 అడుగులు వస్తుంది బొమ్మ ఇది.
ఇది 3 అడుగులు అన్న ఇప్పుడు?
ఇది వచ్చేసి మనకి వుడ్ పౌడర్, పేపర్ పౌడర్, తర్వాత పేపర్ మ్యాష్ మిక్సింగ్ వస్తుంది.
ఓకే అన్న.
ఇది డై పర్పస్లో వస్తుంది.
ఓకే.
పెయింటింగ్ కూడా వాటర్లో వాష్ చేసుకోవచ్చు 10 ఇయర్స్ వారంటే.
ఇదన్నా ఇది మీరు చేసిందేనా?
మందే సార్ అది కూడా.
ఆహా.
ఫ్లైవర్ వస్తుంది, ఫ్లైవర్ మిక్సింగ్ వస్తుంది.
ఓకే.
ఎక్సలెంట్ ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇదే మరి మన కొండపల్లి బొమ్మల యొక్క రంగుల లోకం. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి కథలు మిస్ కాకుండా ఉండాలంటే మన తెలుగు ట్రావెల్ ఇన్ఫార్మర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వీడియోలో మరో అద్భుతంగా కలుద్దాం.